నమస్కారం, నేను మీ ఎస్ఎంఆర్ న్యూస్. ఇక్కడ వేలూరు డిస్ట్రిక్ట్ గుడియాత్తం తమిళనాడు సబ్దర్ బాబా వారి యాభై ఎనిమిదవ ఉరుసు మహోత్సవము పొలంలో నుంచి వచ్చాము. ఇక్కడ చూ చూద్దామని ఇక్కడ ఏం జరుగుతుందో ఏం జరుగుతుంది ఏం అవుతుందో అని. ఇక్కడ భక్తులంతా హోరాహోరీగా, తర్వాత వచ్చి ఇక్కడ ఉరుసు మహోత్సవం కూడా చాలా ఇదిగా జరుగుతా ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూసేద్దాం, వేచి చూడండి. అక్కడైతే సబ్దర్ బాబా వారి యాభై ఎనిమిదవ ఉరుసు మహోత్సవము అక్కడైతే గేట్ లో అయితే చూసాము. అక్కడి నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాము. ఇక్కడ నుంచి అంతా చూసేద్దాము ఏం జరుగుతుందో ఒకసారి, ఎంత ఘనంగా జరుగుతుందో, తర్వాత వచ్చి ఎంత బాగా జరుగుతుందో ఒకసారి ఇక్కడ నుంచి వెళ్ళి లోపలికి చూసేద్దాము. వెళ్తున్నాము ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము, వేచి చూడండి. చాలా ఘనంగా జరుగుతుందని మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడి నుంచి పొలంలో నుంచి మేము వచ్చాము. ఇక్కడ ఎంత బాగా జరుగుతుందో చూసి ఒకసారి మనము మనము సంతోషిస్తాం. చూద్దాం ఒకసారి. దగ్గరకైతే చేరుకుంటున్నాము. ఇక్కడైతే పబ్లిక్ కూడా ఎక్కువే ఉన్నట్టుంది. ఎక్కువ షాప్స్ ఉన్నాయి. తర్వాత గ్రాండ్ గానే చేస్తున్నారు. ఇక్కడైతే చూడ్డానికైతే చాలా ఆహ్లాదకరంగా బాగుంది. ఒకసారి లోపలికి లోపలికైతే వెళ్తున్నాము. ఇప్పుడు ఇప్పుడే వచ్చాము లోపలికైతే. లోపలికి వెళ్తూ వెళ్తూ అన్ని ఆహ్వానిస్తూ చూసేద్దాం. మీరు వేచి చూడండి. మరి కొద్ది క్షణాల్లో సబ్దర్ బాబా వారి ఆ ఆస్థానానికి అయితే చేరుకుంటాము. సబ్దర్ బాబా వారి దేవ దేవాలయానికి అయితే చేరుకుంటాము. కొద్ది క్షణాల్లో కొద్ది క్షణాలే ఉన్నాయి. కొద్ది క్షణాల్లో సబ్దర్ బాబా వారి దేవాలయానికి అయితే చేరుకుంటాము. ఉరుసు మహోత్సవము తర్వాత కవాలి కూడా జరుగుతుందని ఇప్పుడే విన్నాము. కవాలి కూడా జరుగుతుంది. అక్కడ వెళ్ళి చూసేద్దాము.
లోపలికైతే ఇప్పుడే- ఇప్పుడే వచ్చాము. ఇక్కడ చాలా ఘనంగా, తర్వాత వచ్చి షాపులు అంతా ఉన్నాయి. ఇక్కడైతే చూస్తూ చూసుకుంటూ వెళ్తున్నాం మేము లోపలికైతే. ఒకసారి వేచి చూడండి, చూడండి, చూడండి. ఇక్కడ బాగా సూపర్ గా అయితే ఉంది. చాలా ఘనంగా చేస్తున్నారు. బీభత్సంగా ఉంది. సర్దార్ బాబా వారి యాభై ఎనిమిదవ ఉరుసు పండగ.
எந்த பொருள் எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க. நீங்க எந்த பொருள் என்கிட்ட எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க. வாங்கம்மா. நீங்க எந்த பொருள் எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க. நீங்க எந்த பொருள் என்கிட்ட எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க. வாங்கம்மா. நீங்க எந்த பொருள் எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க. நீங்க எந்த பொருள் என்கிட்ட எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க. வாங்கம்மா. நீங்க எந்த பொருள் எடுத்தாலும் வெறும் இருபது ரூபா முப்பது ரூபா தாங்க.
ఇక్కడైతే షాప్స్ అయితే చాలానే ఉన్నాయి. రకరకాలైన వస్తువులు ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి అనుకూలంగా అందరూ అయితే షాపింగ్ అయితే చేసుకుంటున్నారు. కొద్ది ముందు వచ్చింటే ఇంకా బాగుంటుంది. కొంచెం లేట్ అయ్యాము, కానీ చూసేద్దాం ఇక్కడ ఏం జరుగుతుందో చూసి చూద్దాం. సర్దార్ బాబా వారి దేవాలయానికి అయితే కొద్ది క్షణాల్లో చేరుకుంటాము. ఇక్కడ అయితే దగ్గరలో ఉన్నాము ఇప్పుడు. ఇప్పుడైతే లోపలికి వెళ్తాము. కొద్ది క్షణాల్లో లోపలికి వెళ్ళిపోతాము. ఇక్కడ గంధ మహోత్సవం, నిన్నైతే గంధ మహోత్సవం జరిగింది. ఇప్పుడు అయితే కవాలి కూడా నిర్వహించారని మాకు తెలియడం జరిగింది. కొద్ది క్షణాల్లో లోపలికి వెళ్ళిపోతాము. కొద్ది క్షణాల్లో వేసి చూద్దాం. వేసి చూడండి, కొద్ది క్షణాల్లో వెళ్ళిపోతాం.
సబ్దార్ బాబా వారి దేవాలయం. కొద్ది క్షణాల్లో లోపలికైతే వెళ్తాం మేము ఇప్పుడు. లోపల నిన్నైతే గంధ మహోత్సవం కూడా జరిగింది. ఈ పొద్దు కవాలి నిర్వహించారని తెలుస్తుంది. ఇక్కడ భక్తులు అయితే హోరాహోరీగా పరిగెత్తున్నారు. షాప్స్ అయితే మరి బీభత్సంగా పెట్టారు. ఇక్కడ షాపింగ్ అయితే మంచిగా చేస్తున్నారు. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, ఏం కావాలో అన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి ఇక్కడ. చాలా హోలాహోరీగా మంచిగా. ఇక్కడైతే సర్దార్ బాబా వారి దేవాలయానికి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే లోపల కవాలి జరుగుతుంది. వెళ్ళి లోపల భక్తుల్ని అడుగుదాం.
बाबा की
ఇక్కడైతే సర్దార్ బాబా వారి దేవాలయానికి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే గంధ మహోత్సవం కూడా నిన్న జరిగింది. ఈ రోజు అయితే కవాలి కవాలి నిర్వహించారు. ఇక్కడ ఇక్కడైతే లోపలికి వచ్చేసాము. లోపలికి వచ్చి చూసేద్దాం.
चलिए इजाजत चाहते हुए तमाम की तमाम की इजाजत चाहते हुए दुआ है जितने जमा हुए हैं उन सबकी हाजिरी को कबूल फरमाए।
ఇక్కడ కవాలి పాడడానికి అయితే మన కర్ణాటక నుంచి విచ్చేశారు. ఆ అనీస్. ఇక్కడ కవాలి అయితే నిర్వహించారు. లోపలైతే సర్దార్ బాబా వారి దేవాలయం ముందర కవాలి పాడడానికి వచ్చిన అతను మొహమ్మద్ తబ్రేజ్ చిష్టి అలీ ఖాదరి అలీ చిష్టి ఖాదరి కర్ణాటక నుంచి వచ్చారు. ఇక్కడికైతే కవాలి పాడడానికి చాలా మంచిగా పాడుతున్నారు. ఇక్కడైతే మహోత్సవం కూడా చాలా బాగా జరుగుతుంది. చాలా మంచిగా పాడుతున్నారు వాళ్ళైతే.
లోపల సఫ్దర్ బాబా వారి దేవాలయం లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సఫ్దర్ బాబా దేవాలయం అయితే లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ వీరు ఎక్కడ జన్మించారు? సఫ్దర్ హుసేన్,
मोहम्मद सफदर हुसैन.
హకీం మొహమ్మద్ సఫ్దర్ హుసేన్, హకీం మొహమ్మద్ సఫ్దర్ హుసేన్, వేలూరు డిస్ట్రిక్ట్ గుడియాత్తం, తమిళనాడు. ఇక్కడికైతే బాబావారి దర్గాలోకి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ అందరినీ అడగడం జరిగింది. ఇక్కడ వీళ్ళు హిస్టరీ అయితే వంద సంవత్సరాలు అని చెప్తున్నారు. వంద సంవత్సరాల నుంచి ఇక్కడ యాభై ఎనిమిదో ఉరుసు పండుగ అని చెప్తున్నారు. ఇక్కడ కవాలి కానీ, తర్వాత గంధం కానీ, ఇక్కడ జ- జనాల పర్యవేక్షణ కానీ చాలా బాగుంది.
करीब सौ साल तक जा रहा है, सौ साल तक जा रहा है। मलंग रे बेलगाम महल।